Janasena అధినేత పవన్ కళ్యాణ్ కి ఉత్తరాంధ్రలో మంచి పట్టుంది. ఉత్తరాంధ్రలో వారాహి యాత్రకు అపూర్వ ఆదరణ దక్కింది. మొదటి నుండి కూడా పవన్ దృష్టంతా ఉభయ గోదావరి జిల్లాలు ఉత్తరాంధ్ర మీదే ఉంది. జనసేన బలం కూడా ఈ జిల్లాలోనే ఎక్కువగా ఉందని పవన్ అనుకుంటున్నారు. అందుకనే ఉభయ గోదావరి జిల్లాలో పర్యటించిన సమయంలో ముప్పై నాలుగు సీట్లు ఎక్కడా వైసీపీని గెలవనీయకూడదని పదే పదే చెప్పింది. ఉత్తరాంధ్రలో కూడా ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి. అరవై ఎనిమిది నియోజకవర్గాలపైనే పవన్ ఎక్కువగా దృష్టి పెట్టినట్లు అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా జనసేన ఎక్కువ ఓట్లు వచ్చింది ఈ ప్రాంతంలోనే. కాబట్టి అరవై ఎనిమిది నియోజకవర్గాల్లోనే గట్టిగా దృష్టి పెట్టి గెలవాలనేది పవన్ వ్యూహంగా కనబడుతుంది. టీడీపీతో పొత్తు ఉన్న పవన్ దృష్టి అంతా అరవై ఎనిమిది నియోజకవర్గాల్లో పోటీ చేసి గెలవడంపైనే ఉందన్న టాక్ ఉంది. ఈ నియోజకవర్గాల్లో ఎక్కువ గెలుచుకుంటే తాను రాజకీయాల్లో అంతా ప్రభావితమయ్యే అవకాశం ఉంటుందని పవన్ ఆలోచనగా కనిపిస్తుంది. పవన్ అంచనా ప్రకారం కనీసం నలభై నియోజకవర్గాల్లో గెలుచుకొని తన పవర్ చాటాలని భావిస్తున్నారు. పొత్తులో భాగంగా ఎక్కువ స్థానాలను జనసేన ఉభయ గోదావరి జిల్లాలు ఉత్తరాంధ్రలోని తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అందుకే తను బలం ఉన్న చోట పోటీ చేసే స్థానాలపై ఇప్పటికే పవన్ టీడీపీ నుంచి ఒక క్లారిటీ తీసుకున్నట్టు స్పష్టమవుతుంది. ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అందులో చాలా వరకు స్థానాలను జనసేనకు విడిచిపెట్టేందుకు టీడీపీ అంగీకరించిందనే టాక్ నడుస్తుంది. ఉత్తరాంధ్రలోని మూడు జిల్లాలో ప్రాతినిధ్యం ఉండేలా జనసేన భావిస్తున్నట్లు సమాచారం. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం గెలిచిన మెరుగైన ఓట్లు సాధించిన సీట్లతో పాటు గత ఎన్నికల్లో జనసేన దక్కించుకున్న ఓట్లను బట్టి ఉత్తరాంధ్రలో సీట్ల కేటాయింపు జరుగుతుందన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో గాజువాక, భీమిలి, పెందుర్తి, యలమంచిలి స్థానాలు జనసేనకు కేటాయించినట్లు సమాచారం. గాజువాక నుంచి గత ఎన్నికల్లో పవన్ పోటీ చేయగా ఈసారి జనసేన కీలక నేత తాతారావు పోటీ చేయబోతున్నారని సమాచారం. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో విశాఖ తూర్పు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. బలమైన యాదవ్ సామాజిక వర్గానికి చెందిన ఆయన టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. బీసీ నేత కావడంతో జనసేన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఇక భీమిలి నియోజకవర్గానికి సంబంధించి పంచకర్ల సందీప్ పోటీ చేసే అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జనసేన అభ్యర్థిగా బరిలో దిగిన సందీప్ కు బాగానే ఓట్లు వచ్చాయి. ఆ ప్రాతిపదికన జనసేన స్థానాన్ని డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక పెందుర్తి టికెట్ సైతం జనసేన ఆశిస్తుంది. పంచకర్ల రమేష్ బాబు ఇక్కడ పోటీ చేయనున్నట్లు తెలుస్తుంది. వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ఆయన కొద్ది రోజుల కిందటే జనసేనలో చేరారు. దీంతో ఆయన దృష్టిలో ఉంచుకుని పవన్ టికెట్ తీసుకున్నట్టు తెలుస్తుంది. యలమంచిలిలో సుందరపు విజయ్ కుమార్ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. టీడీపీ నుంచి జనసేనలో చేరి గత ఎన్నికల్లో పోటీ చేశారు. దాదాపు ఇరవై వేల ఓట్లు సాధించారు. ఈసారి ఆయన్ను బరిలో దించితే విజయం ఖాయమని పవన్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక విజయనగరం జిల్లాకు సంబంధించి నెల్లిమర్ల నియోజకవర్గానికి జనసేనకు కేటాయిస్తారని టాక్. ఇక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. టీడీపీలో ఈ సీటు విషయంలో బహుముఖ పోటీ ఉంది. దీంతో నెల్లిమర్ల నియోజకవర్గాన్ని జనసేనకు విడిచిపెడుతూ చంద్రబాబు నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తోంది. శ్రీకాకుళం జిల్లా ఏచర్ల నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించినట్లు ప్రచారం జరుగుతుంది. ఇక్కడ టీడీపీ తరపున మాజీ మంత్రి కళా వెంకట్రావు ఉన్నారు. ఆయన్ను విజయనగరం ఎంపీగా పోటీ చేయించి జనసేనకు ఈ స్థానాన్ని కేటాయించేలా ఒప్పందం జరిగినట్లు సమాచారం. ప్రస్తుతానికి ఉత్తరాంధ్రలో జనసేనకు సీట్లు కన్ఫర్మ్ అయినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై ఆ రెండు పార్టీల నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన వెల్లడి కాలేదు. అయితే ఉత్తరాంధ్రలో ఉన్న మొత్తం ముప్పై నాలుగు స్థానాల్లో పదికి పైగా సీట్లలో జనసేన పోటీ చేయొచ్చని తెలుస్తుంది. అలాగే ఉభయ గోదావరి జిల్లాలోనూ ముప్పై నాలుగు స్థానాల్లో పదిహేను స్థానాలు పోటీ చేయాలని జనసేన చూస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా ఇక్కడ ఇరవైకి పైగా స్థానాల్లో గెలుపు లక్ష్యంగా జనసేన ముందుకు సాగుతున్నట్టు సమాచారం.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.